Hi friends, welcome to our channel. ఈరోజు నేను చెప్పే విషయం అయితే మన telangana గురించి అండ్ మన మాజీ సీఎం కేసీఆర్ గురించి. అది ఏంటి అంటే, రైతు ఉద్యమం పేరుతో అయితే కేసీఆర్ గారు ఒక్క రోజులో nalgonda suryapet పర్యటనతోనే భయపడిన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి. దెబ్బకి ఉరికించిన కేసీఆర్ ఉలిక్కిపడ్డ సర్కార్ ఒక్కరోజు పర్యటనతో వరద సాగర్ కాలువలకు నీళ్లు అయితే విడుదల చేసింది. ఇన్ని రోజులు విడుదల చేయని కేసీఆర్ ప్రభుత్వ, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు కేసీఆర్కి భయపడి నీళ్ళు అయితే వదిలిందని అయితే ఈరోజు మనం నమస్తే telangana పేపర్లో చూస్తున్నాం. పనికిరాదన్న కాళేశ్వరంలో ఉప్పొంగిన జలం. ఎన్ని రోజులు పనికిరాదని కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీళ్లు చూడండి ఇట్లా వరదల్లా పారుతున్నాయి. ఈరోజు మనం చూసుకుంటే కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు. ఏంటి అంటే, కేసీఆర్పై సీఎం మంత్రులు చిల్లర డ్రామాలు వస్తున్నారు, తమ అసమర్థాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఉన్న నీళ్ళ సముద్రంలోకి వదిలేరు, నీళ్లు ఎత్తిపోసేందుకు ఏమైంది, సమ్మక్క బ్యారేజ్ ఏమైంది, దేవాదుల నీళ్లు ఎందుకు పంప్ చేస్తలేరు అని కేసీఆర్ నిలదీసిండు. ఒక్కసారి నిలదీసినందుకే భయపడి ఈరోజు నీళ్లు వదిలిన పరిస్థితి అయితే మనం రేవంత్ రెడ్డి గారి హయాంలో చూస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే నిన్నటి వరకు నీళ్లు లేవంటున్న సర్కార్ వాదన, రైతులు రోడ్డెక్కినా పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం. నిన్నటి వరకు నీళ్లు చేయవు అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు, రైతులు ఎంతమంది రోడ్డెక్కారు, ఎన్ని పంట పొలాలు ఎండిపోయారు మనం చూసుకుంటే ఎంత పంట నష్టం వచ్చింది, ఎంతమంది రైతులు అల్లాడిపోయారు. ఈ వీడియోని ఇంకా చివరి వరకు చూడండి, నేను చాలా మంచి అప్డేట్ అయితే మీకు అందిస్తాను. బీఆర్ఎస్ అధినేత అడుగు బయట పెట్టగానే ఆగమేఘాల ప్రాజెక్టుల నుంచి నీటి విడుదల, వరద కాలువ సాగర్ ఎడమ కాలువలే నిదర్శనం. మళ్ళీ ఆదుకుంటున్నవి కాళేశ్వరం పంపులే. ఈ నీళ్ల ముందు ఎందుకు ఇవ్వలేదని రైతుల ప్రశ్న. అప్పుడు ఇస్తే వేల ఎకరాల పంటలు బతికేవి. నీటి యాజమాన్య నిర్వహణపై విమర్శల వెల్లువ. కేసీఆర్ ఎఫెక్ట్. కేసీఆర్ ఒక్కసారి రైతు ఉద్యమం పేరుతో రోడ్డు ఎక్కిన వెంటనే ఈరోజు ప్రతి ఒక్క రైతుకైతే నీళ్లు అందించే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుందంటే దానికి కారణం కేసీఆర్ అనే చెప్పాలి. 11కి సాగునీటి మంత్రి ఉత్తమ్ హైదరాబాద్లో, 3 గంటల మంత్రి శ్రీధరబాబు పెద్దవాడు, 4 గంటలకు ఉప ముఖ్యమంత్రి భట్టి ఢిల్లీలో, 4 గంటలకు మంత్రి జూపల్లి కొల్లాపూర్లో, 4:35 ఎమ్మెల్యే జీవన్ రెడ్డి జగిత్యాలో, 5:10కి ఎమ్మెల్యే వేముల వీరేశం నల్లగొండలో, 5:30కి మంత్రి పొన్నం ప్రభాకర్ కోహెడలో, 5 కొండా సురేఖ వరంగల్. కేసీఆర్ ఎఫెక్ట్ కనిపించకుండా చేయడానికి కాంగ్రెస్ ముఖ్య నేతలు సోమవారం అంతా ఆపసోపాలు పడ్డారు. మంత్రులు, నేతలు వరుసగా మీడియా సమావేశాలు అయితే నిర్వహించారు. నిర్వహించి కేసీఆర్ ఎఫెక్ట్ని తట్టుకోగలరా అనుకుంటే తట్టుకోలేకపోయారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ గేట్లు అయితే 6:15కి నిన్న లేపారు. అదేవిధంగా 4:30కి బాహుబలి మోటార్ల గర్జన కరీంనగర్లోని కేసీఆర్ చెప్పిన కొద్దిసేపటికి ఆదివారం 4:30కి బాహుబలి మోటార్ల గర్జన అయితే మోగింది. ఎస్ఆర్ఎస్సి వరద కాలువలో జలాలు పంపింగ్. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు కోడుండగా రుణమాఫీ ఎట్లా చేస్తాం అనేది ఒక న్యూస్ అయితే, దానితో పాటు పంట సాగు చేసే వారికే రైతు బంధు ఇస్తామని తుమ్మల చెప్తున్నారు. ఇలాంటి అయోమయంలో కేసీఆర్తో బుక్కెడు బువ్వ. ప్రజలైతే తన పర్యటనలో భాగంగా కేసీఆర్ నల్గొండ సూర్యాపేటలో పర్యటిస్తుంటే మీతోనే మాకు బుక్కెడు బువ్వ దొరికిందా, తర్వాత ఇప్పటి వరకు ఏమీ లేదనేది చెప్తారు. ఆయన పక్కకు జరగంగానే అన్నీ బంద్ అయినవి, పొలం మొత్తం ఎండిపోయింది, అప్పే మిగిలిందని అయితే వాపోతున్నారు. కేటీఆర్ గారి పర్యటనలో చూసుకుంటే కేటీఆర్ గారు నిన్న పర్యటించిండు. ముషంపల్లి రైతు మల్లయ్యకి 1,00,000 చెక్ అందించి కేటీఆర్. చిత్రంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఎంపీ అభ్యర్థి కృష్ణారెడ్డి, మాజీ మంత్రి భూపాల్ రెడ్డి, కిషోర్ రవికుమార్ పాల్గొన్నారు. గోడు చెప్పుకుంటూ బోరును విలపిస్తున్న మల్లయ్య, ముషంపల్లి బాధితుడు మాజీ మంత్రి పరామర్శ. ఈరోజు ముషంపల్లిలో బోర్ల రామరెడ్డి బోర్ను పరిశీలించి మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఎన్ని బోర్లు వేసినా మాకు అప్పులే మిగిలినాయి, బోర్ల రామరెడ్డికి భరోసా ఇస్తున్న కేసీఆర్, కేటీఆర్. ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే ఎక్కడ చూసినా కేటీఆర్ ఇచ్చిన లక్షతో అప్పు తీరుస్తా అని మల్లయ్య గారు చెప్పుకున్నారు. దానితో పాటు ఏంటంటే ఒకప్పుడు టీఆర్ఎస్ ఉంటే అన్నీ అందినాయి, ఇప్పుడు ఏమీ లేవు. నాడు కేసీఆర్ ఉన్నప్పుడు అయితే మన కలకలగా ఉండే ఎక్కడైనా వాటర్, ఈరోజు చూసుకునే వెలవెలబోయింది. ఎందుకు అసలు ఇలా జరిగింది అంటే ప్రభుత్వం ఏం సమాధానం చెప్పలేని పశువు పరిస్థితుల్లో అవుతుంది. అదేవిధంగా పశువుల మేతకైతే పొలాలను వాడుతున్నాం. మంథని మండలం పుట్టపాక నోటి దగ్గరికి వచ్చిన పొలాన్ని అయితే పశువులు మేపడానికి వినియోగిస్తారు. అదే సాగునీరు లేక గొలుసు దశలో ఎండిపోతున్న పొలం, వడ్లు ఈనే దశలో ఎండిపోతున్నాయి. దీనికి ఇప్పుడైనా నీళ్లు వదిలి కొంచెం మాకు ప్రాణం ఇవ్వండి, రైతులను ఆదుకోండి అని అయితే రైతులు ఎంతమందో చెప్తున్నారు. కరువు నేలను తలపిస్తున్న మిరుదొడ్డిలోని పెద్ద చెరువు, అందెరొడ్డులో అరగంట చెరువు, నిరందక ఎండిపోయిన వరి. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మూడు ఏ చెరువులో కూడా నీరు లేని పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు అలా ఇంకేముందులే, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. కాబట్టి కేసీఆర్ గారు మీరు జిల్లాలో పర్యటన చేస్తే ప్రజలకైతే మంచి జరుగుద్దని అయితే మీ ఒక రైతు ఉద్యమంతో అయితే మాకు తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుండాలి, ప్రశ్నించే గొంతుక మీరు కావాలి. మీరు ప్రశ్నిస్తేనే మాకు అన్నీ అందుతాయంటే రైతులు చెప్తారు. అదేవిధంగా రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా రైతులు అయితే ఎటువైపు న్యాయం ఉంటే అటువైపే ఓటు వేస్తామనే దిశగా అయితే ముందుకు పోతున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.